విరాట్ స్వాగతం రాజేంద్ర నగర్ అత్తాపూర్ లో అనంత పద్మనాభ స్వామి ఆలయ భూమి కబ్జాకు యత్నం ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్ లో గల రెండు వేల గజాల స్థలాన్ని కబ్జా చేసే యత్నంలో వెంటనే స్పందించి అడ్డుకున్న దేవాదాయ శాఖ అధికారులు దేవాదాయ భూమిలోని ప్రైవేట్ బోర్డులను పాతిన గుర్తు తెలియని వ్యక్తులు స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కబ్జాకు యత్నించిన పది మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్న అత్తాపూర్ పోలీసులు ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు గుంటల భూమి సర్వే నంబర్ ఐదు వందల ఇరవై మూడు శ్రీ అనంత పద్మనాభ దేవాదాయ శాఖకు చెందిన భూమి సంఘటన స్థలంలో స్థానికులు కబ్జాదారులపై ఆందోళన గత ఇరవై సంవత్సరాల క్రితం జీవో వన్ సిక్స్టీ సిక్స్ ప్రకారం ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసినట్టు చేసింది అంటూ కబ్జాదారులు ఆవేదన అయితే అప్పటికే తహసీల్దార్ తోటి కుమ్మక్కై నకిలీ పత్రాలు సృష్టించినట్లు దేవాదాయ శాఖ అధికారులు కూడా తెలిపారు సర్వే నంబర్ ఐదు వందల ఇరవై మూడులో గల భూమి దేవాదాయ శాఖకు చెందిన భూమి అని ఎవరైనా కబ్జాలకు పాల్పడితే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని అధికారులు హెచ్చరించారు अखेय संत्त, वीत महाट अब भलांड लेक हो करते हां भान तेकरो आपरावा करहा देंक, परला सम्कुली कभसाख मुरें परनार रिखात की रसी हमाझेशक सेंहेरा, भी ओक, जढे हैसने खतार duplic fand block, भी उतार ही हाओ � Lewрий कभसांध्यों सभ्सक्रों करतें angry இது <laughs> <laughs> சார் எல்ல சார் அத்தப்போது அந்த லாண்ட் அர்த்தம்

ఇప్పుడు గేట్ నిర్మాణం చేసినటువంటిది మళ్ళీ తొలగించేసి కాంపౌండ్ వాళ్ళను నిర్మాణం చే కాంపౌండ్ నిర్మాణం చేస్తాము తర్వాత ఓల్డ్ కంప్లైంట్కి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుచున్నాము ఇలాంటివి అత్తాపూర్ హైదర్గూడలో చాలా వరకు అక్కడక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ ల్యాండ్లలో ఇంకా బిల్డింగ్లు కడుతున్నారు వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి వాటిపైన కూడా నోటీసులు అయితే ఇస్తున్నాము ఓఏ కేసులు కూడా వేయడానికి ఫైల్ చేస్తూనే ఉన్నాం ఓఏ కేసులు కూడా పెండింగ్ ఏం లేవు అన్ని దాంట్లో ఓఏ కేసులు వేసాము ఇప్పటి ఎన్ని కేసులు చేశారు అట్లా దాదాపు చాలా వరకు నూట వరకు పైన ఉన్నాయి ఎన్ని సీజ్ చేశారు అందులో అన్ని సీజ్ చేసింది ఏం లేదు మనం కోర్టులో ఓఏ కేసులు ఉన్నాయి కాబట్టి అవి రావాలి కాబట్టి ఆ ఉత్తర్వులు వచ్చిన తర్వాత సీజ్ చేయడానికి ట్రై చేస్తాం మీరు ఇప్పుడు అది ఎన్ని రోజులకి వస్తుందంటే కోర్ ట్రిబ్యునల్ దాంట్లో కొద్దిగా టైం పడుతుంది అంత తొందరగా రావు అది టైం పడుతుంది కొద్దిగా శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవస్థానము అత్తాపూర్లో ఉన్నటువంటి దేవస్థానము దీనికి సర్వే నంబర్ ఐదు వందల ఇరవై మూడులో ఐదు వందల ఇరవై నందు ఎందు ఎకరాల ఇరవై ఐదు గుట్టల స్థలం కలదు ఈ ఇది పురాతనమైన దేవాలయము ఇది పురాతనమైన దేవాలయం కొంతమంది వ్యక్తులు ఈ రోజున కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళను కూలగొట్టి గేటు నిర్మాణం చేయటకు ప్రయత్నించారు దా దాన్ని కొంతమంది భక్తులు అడ్డుకొని దాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ వారికి తెలియజేయగా కార్యనిర్వాధికారి మరియు అసిస్టెంట్ కమిషనర్ అండ్ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయం నుంచి ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టరు మరియు సిబ్బంది సూపర్టెంట్ సిబ్ మరియు సిబ్బంది వారు అందరూ వచ్చి వాటి నిర్మాణాన్ని ఆపుదల చేసి వాళ్ళ మీద కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడానికి ఇవ్వడానికి వెళ్తున్నాము తర్వాత సంబంధించినటువంటి భూమి ట్రిబ్యునల్లో కూడా కేసు ఉంది కేసు ఉంది అది పెండింగ్లో ఉంది ఇంతవరకు సెటిల్ కానిదే వాళ్ళు ఎవడూ ఏం చేయడానికి లేదు ఇది గవర్నమెంట్ స్థలం కాదు ఎప్పటి నుంచే ఇది పురాతనమైనది ఎప్పటి నుంచే ఉన్నది ఎప్పటి నుంచో గుడి ప్రాంగణంలోనే ఉంది కాబట్టి సర్వే నెంబర్ ఒకటే కాబట్టి ఇది ఎన్నోమెంట్ డిపార్ట్మెంట్కే వర్తిస్తుందని మేము గంటాపదంగా మేము తెలియజేస్తున్నాం అండి గవర్నమెంట్ లైన్ అని వేరే వ్యక్తులు అది అమేష్ సార్ కూడా మా దాని మీద కేసులు అయితే పెండింగ్ ఉన్నాయి అన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి క్రిమినల్లో కేసు ఉంది హైకోర్టులో కూడా పెండింగ్ ఉంది